నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ మారేడుమిల్లి మండలం జల తరంగిణి కాలువలో పడి ఐదుగురు మెడికల్ విద్యార్థులు గల్లంతయ్యారు. ఏలూరు ఆశ్రమ్ మెడికల్ కళాశాలలో ఎంబీబీఎస్ ద్వితీయ సంవత్సరం చదువుతున్న పదిహేను మంది విద్యార్థులు ఆదివారం పర్యాటక ప్రాంతాలను వీక్షించేందుకు మారేడుమిల్లి వెళ్లారు. వీరిలో ఐదుగురు స్థానిక జలతరంగిణి వాగులోకి దిగి గల్లంతవ్వగా స్థానికులు గాలింపు చర్యలు చేపట్టి ఇద్దరిని సురక్షితంగా రక్షించినట్లు మారేడుమిల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ గోపాలకృష్ణ తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి క్షతగాత్రులను పరామర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గల్లంతైన C H Harideep, K Soumya, B అమృతుల కోసం గజ ఈతగాళ్లతో గాలింపు చర్యలు చేపడుతున్నామని తెలిపారు.
జలతరంగిణిలో ఎన్ని గంటలకు దిగారమ్మా వాటర్కి?
మేము రెండు గంటలకు అనుకుంటా.
చాలా వాటర్ చేస్తారు కొట్టుపోయేంత వాటర్ అండి అది.
జస్ట్ జస్ట్ ఇలా దిగాము, అప్పుడే వర్షం స్టార్ట్ అయింది. మేము బయటకు వచ్చి వాళ్ళు వచ్చేలోపు ఎక్కువ వర్షం వచ్చి వాళ్ళు కొట్టుకెళ్ళిపోయారు.
ఆహా, మీరు యువత పక్క ఉండిపోయారు. ఎంతమంది? ఐదుగురు వెళ్ళిపోయారమ్మా?
ఆ, ఐదుగురు వెళ్ళిపోయారు. ఒక అమ్మాయి ఇప్పుడు వచ్చింది కదా, ఇంకో అమ్మాయి అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో తనకి మైనర్ ఇంజరీస్ అయ్యాక కాకపోతే ప్రైవేట్ హాస్పిటల్ మార్చమన్నారు.
ఆ, ఆహా,
ఇంకొకరు ముగ్గురు గురించి మాకు తెలియదు, అంటే వాళ్ళ కాల్స్ కనెక్ట్ అవ్వట్లేదు, వాళ్ళు దొరికారో లేదో ఎక్కడున్నారో ఏంటో మాకు తెలియదు.
ఆ, ఆహా.
వాళ్ళ అమ్మాయిలా అబ్బాయిలా?
ముగ్గురు వాళ్ళు వాళ్ళు అందరిది
ఆ, ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలు. ఉమ్.
మొత్తం
ఏలూరు మెడికల్ కాలేజ్.
ఆ.
ఆశ్రమం.
ఆ నైన్టీ లోపలికి వెళ్ళి అబ్బాయిని పంపించి మార్చేయండి అమ్మా.
అది ఎంతమంది
ఇంకో ముగ్గురు దొరకలేదండి. ఒక అమ్మాయి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంది, అమ్మాయి ప్రైవేట్ హాస్పిటల్ ఏలూరు.
దొరికారా? అమ్మాయిలు దొరికారా?
ఏలూరు.
ఆ?
కాదు, అబ్బాయి దొరికారా, అమ్మాయి దొరికారా? ఇంకోరు
ఇప్పుడు అమ్మాయి దొరికింది, ఇంకొక అమ్మాయి దొరికింది, అమ్మాయి గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంది.
పర్లేదా?
ఆ, పర్లేదంట. మైనర్ ఇంజరీస్ కానీ ప్రైవేట్ హాస్పిటల్కి మార్చమన్నారు.
ముగ్గురు.
ఆ ముగ్గురు గురించి తెలియదు మాకు. అంటే సిగ్నల్స్.
ఎవరు అమ్మాయి తాలూకు ఎవరు? ఇగో ఫ్యాట్స్ డ్రాప్ అయింది. ఒకసారి ఫోన్ చేయండి. పోలీస్ గారికి ఫోన్ చేయండి అమ్మా. పేరు చెప్పండి అమ్మా. చింతాడ హరిత. వాళ్ళ నాన్నగారి పేరు? వాళ్ళ నాన్నగారి పేరు తెలీదా? ఇరవై ఏళ్ళ? ఏ ఊరు? ఏలూరా? ఒకరు మోల్స్.
వెనక్కి.
బానే ఆ!
అక్కడే ఉంది, బాగానే ఉంది.
బానే ఉంది.
ఫైవ్ మెంబర్స్ వెళ్ళిపోయారు ఇంకా.
హ్మ్. ఇంకో ఫైవ్ మెంబర్స్‌లో ఇద్దరిని రెస్క్యూ చేసాము. ఇంకా త్రీ మెంబర్స్ ఇప్పుడు నాకు తెలీదు ప్రెజెంట్, నేనొచ్చేసాను.
సీనియర్ త్రీ మెంబర్స్ కనపడుతుంది. ఇందాక ఒక అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయి బాగాలేదు, పణిముప్రియ.
పర్ణిప్రియ అని ఒక అమ్మాయి వచ్చింది.
ఇక్కడే ఉందా?
ఇప్పుడే పంపించాము, రాజమండ్రి పంపించాము, బాగాలేదు అమ్మాయి.
ఇప్పుడే పంపించారు.
ఆ అమ్మాయి కాకుండా ముగ్గురు కనపట్లేదా?
ఆ అమ్మాయి కాకుండా ఇంకో ముగ్గురు అంటే నేనొచ్చేసాను.
కనపట్టలేదు, తెలియదు.
నాకు అప్పటి నుండి సిగ్నల్స్ లేదు. వాళ్ళతో కాంటాక్ట్ అవ్వలేదు నేను.
ఒక అమ్మాయిని రెస్క్యూ చేశారు, అక్కడే ఉంది మారేడుమిల్లిలో, బాగానే ఉంది.
ఆ! ఆ అమ్మాయికి బానే ఉందంట.
ఓకే, ఎయిట్ మెంబర్స్ అయితే అసలు ఏం అవ్వలేదు.
ఆ!
మొత్తం ఫైవ్ మెంబర్స్ యాక్సిడెంట్ గురై గురైంది ఫైవ్ మెంబర్స్, అందులో త్రీ మెంబర్స్ కనపట్లేదు,
ఏమవ్వలేదు. ఫైవ్ మెంబ ఇంకా త్రీ మెంబర్స్. ఎయిట్ మెంబ అ అందరూ గురయ్యాం. కాకపోతే మేము పక్కకు రాగలిగాం. వాళ్ళు రాలేకపోయారు.
రాలేకపోయారు.